సోషల్ మీడియా సంబంధించి ఇంతకుముందు కూడా చెప్పినాను నేను, వాళ్ళు ఆ, వ్యక్తులు వేరే వ్యక్తుల యొక్క శీలహననం చేయకుండా, క్యారెక్టర్ అసాసినేషన్ చేయకుండా, వాళ్ళ గురించి అబద్ధాలు మాట్లాడకుండా, వాళ్ళ గురించి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి, వాళ్ళ వ్యక్తిత్వం గురించి అడ్డం రాస్తే మాత్రం తప్పకుండా యాక్షన్ ఉంటుంది. అట్లా కాకుండా ఆ ఫేక్ న్యూస్ అది కూడా అది కూడా చేయొద్దు. ఓన్లీ థింగ్ ఏంటంటే వాళ్ళు within four walls of constitution లో ఏం రాసుకున్నా, ఏం విమర్శ చేసుకున్నా, ఏ సద్విమర్శ చేసుకున్నా, ఏ కన్స్ట్రక్టివ్ విమర్శ చేసుకున్నా, ఎట్లాంటి ఆ, ఆ, నిర్మాణాత్మకమైనటువంటి క్రిటిసిజం చేసినా కానీ దానికి మేము ఆ, మాకు మా నుంచి ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు. కానీ ఆ- ఆ- ఆ దారి తప్పి ఆ, అది నేరంగా మారితే మాత్రం తప్పకుండా will enter.
Reporter మనము ఎట్లా పోవడానికి, రాత్రి పోవడానికి ప్రయత్నం చేశారు. ఏ ఆధార్ పైన పోతున్నారు? ఐదున్నర టికెట్ బుక్ చేసి బ్యాంకాక్ పేరుతో వెళ్తున్నారు. కావాల్సింది ఆనే, మనకు కోఆపరేట్ చేయాలి కదానే, చేయకుండా ఎందుకు పారిపోతున్నారు? ఎందుకు పోతున్నారు?
అలా పారిపోతున్నారని వాళ్ళ వైఫ్ల పైన, ఇళ్ల పైన దాడి చేస్తారా సార్?
మనం అలాంటి ఉన్నప్పుడు ఆయన ఇంటికి పోయినప్పుడు వాళ్ళ ఇంటి ఎందుకు తెలుసు మనకు కావాల్సిన వాడు వస్తానని చెప్పి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళిపోయారని ఈ రోజు కూడా పతా లేదు. ఎందుకు? చట్టం ముందు రా రండి కదా, చట్టంని ఫేస్ చేయండి కదా, అధికారం ముందు రండి, ఇన్వెస్టిగేటింగ్ ఇన్వెస్టిగేట్ సహకరించండి, ఇన్వెస్టిగేటింగ్ సహకరించండి, ఇన్వెస్టిగేటింగ్ సహకరించండి.
సార్, చట్టం ఉంటే చట్టపరంగా తీసుకోవాలి కదా, వాళ్ళ ఇళ్ల పైన దాడులు చేయటం ఏంటి?
ఎందుకు పారిపోతున్నారు?